Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదము పొందుటకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఈ కుటుంబ ఆశీర్వాదములో మెతూషెలను గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అసలు ఎవరు ఈ మెతూషెల? మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచిన వ్యక్తి హానోకు. హానోకు అరవై సంవత్సరాలు తను బ్రతికిన తర్వాత మెతూషెలను ఆయన కన్నాడు. అంటే దేవునితో నడిచిన హానోకు యొక్క కుమారుడు మెతూషెల. దేవునితో నడిచిన వారి యొక్క కుమారుడు అంటే దేవునితో హానోకు మూడు వందల సంవత్సరాలు నడిచాడు అంటే తన యొక్క మరి ఆ క్రమశిక్షణలో పెరిగిన మెతూషెల. సో మెతూషెల యొక్క విశిష్టత ఏంటి అంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు ఆయన భూమి మీద దీవించి జీవించి ఉన్నాడు. దేవుడు ఆయనకి దీర్ఘాయుషును అనుగ్రహించి ఉన్నారు. తనకివ్వబడిన దీర్ఘాయుషు కాలంలో మెతూషెల తండ్రి ఏ విధంగా అయితే దేవునితో నడిచిన వాడుగా ఉన్నాడో ఆయన యొక్క క్రమశిక్షణలో మెతూషెల పరిగాడు కాబట్టే దీర్ఘాయుషును తను పొందుకుని ఉన్నాడు. అంతేకాదు, భూమికి దేవుడు తీర్పు తీర్చనై ఉన్నాడు. భూమి అంటే భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా చాలా దేవునికి ఆయాసాన్ని కలిగించి ఉన్నారు. అప్పుడు దేవుడు అయ్యో ఎందుకు ఈ సంతానాన్ని ఎలాగా సృష్టించానని తన హృదయంలో నొచ్చుకుని ఉన్నారు. అంటే లోకము చెడిపోయిన టైంలో మెతూషెలకు దేవుడు ఒక బిడ్డనిచ్చి ఉన్నాడు. ఆ బిడ్డ పేరే నోవాహు. ఆ నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడుగాను మరి నీతిమంతుడుగాను నిందారహితుడుగాను దేవునితో నడిచిన వానిగాను నోవాహు ఉండి ఉన్నాడు. అంటే మెతూషెల తండ్రి దేవునితో నడిచాడు, తన కుమారుడు దేవునితో నడిచాడు. అంటే తండ్రికి ఒక మంచి సంతోషాన్నిచ్చే కుమారుడుగా మెతూషెలను మనం చూస్తూ ఉన్నాం. దీర్ఘాయుషు చేత ఆశీర్వదింపబడిన బిడ్డగా మెతూషెలను మనం చూస్తూ ఉన్నాం. అలాగే మెతూషెలకు పుట్టిన కుమారుడు లోకము భయంకరమైన పాపముతో నిండిపోయినప్పుడు నోవాహు నోవాహు అన్న పేరుకి అర్థం ఏంటి అంటే నెమ్మది.
దేవునికి తన వలన నెమ్మది కలిగింది, నోవాహు వలన నెమ్మది కలిగింది. ఎందుకంటే దేవుని దృష్టిలో కృప పొందుకున్న వాడిగా, నిందారహితుడిగా, మరి నీతిమంతుడిగా తను ఉండి ఉన్నాడు. అంటే మెతూషెల తన్ తన యొక్క తండ్రికి ఒక మంచి పేరు తీసుకుని వచ్చి ఉన్నాడు, సంతోషాన్ని ఇచ్చి ఉన్నాడు. అలాగే తనకు పుట్టిన కుమారుడు నోవాహు, నోవాహుకి ఒక మాదిరికరమైన తండ్రిగా తను ఉండి ఉన్నాడు. దేవుని యొక్క దృష్టిలో తను చూచి నోవాహు ఎన్నో విషయాలు నేర్చుకుని ఉంటాడు, విశ్వాసాలు నేర్చుకుని ఉన్నాడు. దేవునికి ఒక నమ్మకమైన వ్యక్తిగా నోవాహు ఉండి ఉన్నాడు. దేవుని చేత కృప పొందుకున్న వ్యక్తిగా నోవాహు ఉండి ఉన్నాడు అంటే తన బిడ్డకు ఎంత చక్కని మాదిరికరమైన జీవితాన్ని తను జీవించి ఉన్నాడు. సో ఈ రోజున మనం గమనిస్తే మన ఆయుష్కాలం ఎంత ఉంది అనేది మనకి అవసరం లేదు, కానీ దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలములో చిన్న బిడ్డలారా, యవనస్తులారా, తండ్రిని సంతోషపరిచేవారిగా ఉండాలి, తల్లిదండ్రులకు సంతోషాన్ని ఇచ్చేవారిగా ఉండాలి. అయ్యో ఈ పిల్లవాడు ఎందుకు పుట్టాడు, ఇదేంటి, వీడి వల్ల నాకు దుఃఖమే, కన్నీరే, ఆయాసమే అన్న పరిస్థితి రానివ్వద్దు. మెతూషెల తండ్రికి సంతోషాన్ని ఇచ్చాడు. అలాగే మెతూషెల తన కుమారునికి ఎంతో మాదిరికరమైన వ్యక్తిగా తను ఉండి ఉన్నాడు. ఒక మంచి మాదిరికరమైన వ్యక్తి. నోవాహు తన యొక్క లోకమంతా చెడిపోయినప్పుడు తను నిందారహితుడిగా, నీతిమంతుడిగా, దేవుని దృష్టిలో కృప పొందుకున్నవాడిగా ఉన్నాడు అంటే దానికి కారణం తండ్రి యొక్క క్రమశిక్షణలో ఎంత చక్కగా పెరిగాడో అనేది మనకు అర్థమవుతూ ఉంది కదా. సో ఈ రోజున మన జీవితాల్లో కూడా మనకివ్వబడిన ఆయుష్కాలము మొట్టమొదట దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలి. మనకివ్వబడిన ఆయుష్కాలము మన తల్లిదండ్రులకు సంతోషాన్ని ఇచ్చేదిగా ఉండాలి. మనకివ్వబడిన ఆయుష్కాలము ఏ యాంగిల్లో మన బిడ్డలు మనల్ని చూచుచున్నా మనలో ఆ యొక్క యథార్థమైన భక్తి, నీతి, నిందారహితమైన జీవితం, దేవుని చేత కృప పొందుకున్న జీవితం మనలో కనబడాలి. అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును మనలను ఆశీర్వదించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా. మెతూషెల తండ్రిని సంతోషపెట్టాడు. నాయన కుమ్మ తండ్రి యొక్క అడుగుజాడల్లో తను నడిచి ఉన్నాడు.
భక్ తండ్రి యొక్క భక్తి జీవితాన్ని తను కొనసాగించి ఉన్నాడు నాయన. అలాగే నాయన నోవహు ప్రభువ తన యొక్క మెతూషెల తన కుమారునికి ఒక మంచి మాదిరికరమైన తండ్రిగా తను ఉండి ఉన్నాడు. నిందారహితుడిగా, నీతిమంతుడిగా, దేవుని యొక్క కృప పొందుకున్న వాడిగా నాయన నోవాహు ఉండడానికి గల కారణం మెతూషెల యొక్క భక్తి జీవితం. నాయన మా జీవితాల్లో కూడా మా బిడ్డలు మా నుండి మంచి విషయాలు నేర్చుకున్నట్లుగా, ఆ మంచి విషయాలను బట్టి మిమ్మల్ని మహింపరిచే వారిగా నాయన మా తల్లిదండ్రులకు సంతోషాన్ని ఇచ్చేవారిగా, వారికి తర్వాత తరానికి ఒక మాదిరికరమైన వ్యక్తులుగా ఉండుటకు నీ యొక్క కృప అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని, మీ దీవెనతో నింపుమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఏ సుశ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీరు ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.